హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జీవితంలో కొన్ని కొన్నిసార్లు చాలా ఎదురు దెబ్బలు తగులుతూనే ఉంటాయి. బట్ వాటిని ఎదుర్కొని ముందుకెళ్ళాలన్నది ప్రతి ఒక్కరి జీవితంలో నేర్చుకోవాలి. కానీ కొందరు ఎన్ని చెప్పినా మనం వినం, అందరి మాటలు నమ్మేస్తూ ఉంటాం, అందరూ మంచోళ్ళు అనుకుంటూనే ఉంటాం. తీరా మోసపోయిన తర్వాత తెలుస్తుంది ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు అని. సో దయచేసి అలాగా నేను మోసపోయినట్టు మీరు ఎవరు మోసపోకండి. మోసపోవటము అంటే మన నమ్ముకొని వాళ్ళకి హెల్ప్ చేస్తే వాళ్ళు మనల్ని మోసం చేసే రకాలు ఉన్నారు, కొంతమంది అలా ఉంటారు. దయచేసి మీరు అలా మోసపోకండి. ఓకే, ఇప్పుడైతే మనం పన్నీర్ టమాటా కర్రీ చేద్దాం. ఓకే అండి, ముందుగా మనం చట్నీ పెట్టుకున్నాను, వేడవుతుంది. ఇందులో ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని వద్దున్నాను, ఆయిల్ వేస్తున్నాను. మమ్మీ ఇక్కడ క్లాత్ ఒకటి పెట్టాలి చెప్పు మమ్మీ, చేయించుకోవాలి. అదేది ఒకటి నా మెల్ల వేసుకోమని చెప్పింది మా మమ్మీ. ఏం పడుకుని వేసుకోండి మెడలో. సో ఇప్పుడు నూనె వేడెక్కింది, దీంట్లో ఈ పన్నీర్ స్లైసెస్ వేసేద్దాం.
ఇవ్వండి.
ఓకే అండి, పాత చొక్కాకి వేస్తుంది, కొత్త చొక్కాకైతే వేయకూడదు. పాత చొక్కాకి వేస్తున్నారు మీరు టీషర్ట్కి.
హలో.
కొంచెం వేపుకుందాం. ఓకే అండి, ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. చూసేయండి, చిన్న ఉల్లిపాయ ముక్క తీసుకున్నాను అంతే. మూత పెట్టేసుకుందాం, మంచిగా మగ్గుతాయి.
ఇది దేని కవరు?
సో ఇప్పుడైతే మంచి ఒకసారి
పట్టుకో.
చాలా సింపుల్గా రెగ్యులర్ స్టైల్లోనేనండి, జస్ట్ టమాటాలు వేసుకున్నట్టు చేస్తున్నాను అంతే. ఇలా అయితే యోధ బాగా ఇష్టపడుతుంది అనమాట. మసాలా లేకుండా కొంచెం పసుపు, ఇప్పుడు కొంచెం ఇంగువ. ఇంగువ పూర్తిగా ఆప్షనల్, కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. కరివేపాకు ఇవ్వనాయి. చిన్నగా ఈ విధంగా కలుపుకోవాలి. అంటే అల్లం వెల్లిపాయలు వేసి చేయాలని లేదండి, పన్నీర్ ఇలా కూడా చేసుకోవచ్చు. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. మీకు ఎలా ఇష్టమో చెప్పండి. పాలక్ పన్నీర్ కాకుండా ఇంకా కరివేపాకు మా సునీత వాళ్ళ అమ్మ వాళ్ళు పంపించారు, ఫ్రెష్గా ఉంది మా అత్తయ్య గారు వాళ్ళు.
చాలా
కరివేపాకు పన్నీర్లా ఉంది.
వేయాలి.
మొత్తం వేయాలి. శుభ్రంగా కడిగి పెట్టు. నెక్స్ట్ వంటకి ప్రిపేర్ చేస్తుంది సునీత, అన్నీ రెడీగా చేసి పెడుతుందండి. ఓకేనా? ఇప్పుడు మనం దీంట్లో టమాటా వేసేసుకుందాం. ఇవి వచ్చేసి 150 గ్రామ్స్ ఉంటాయండి, ఒక 5 టమాటా ముక్కలు. మూత పెట్టేసి ఒక 7 నిమిషాలు అలా వదిలేద్దాం. మూత తీసుకొని ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు మనం ఉప్పు కారం వేసేసుకుందాం, మగ్గిపోద్ది.
కారం హాఫ్ టేబుల్ స్పూను కొంచెం వేసానండి. సాల్ట్ కూడా ఎక్కువ ఏమి వేయక్కర్లేదు. ఇది సన్నది చిన్నదండి. ఫ్రిడ్జ్లో పెట్టావు నువ్వు ఒకసారి ఆల్రెడీ అట్లా ఫ్రిడ్జ్లో పెట్టి తాగితే
తాగట్లేదు, అది బయట పెట్టుకుని తాగుతా.
అప్పటికప్పుడు చేసుకొని తాగాలి.
నిన్న పెడితే తాగిన.
అట్లా పెట్టద్దు, ఫ్రిడ్జ్లో పెట్టకు, మళ్ళీ హెల్త్ బాగాలేదు. ఒకసారి అయింది కదా.
అవును, మరి కొంతసేపు కాయ కాయ పట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా. తాగే ముందు కాసేపు అట్లా బయట పెట్టుకొని తాగుతా.
అదే కానీ
ఈ లోపు 2:30 అవుతుంది.
మూత పెట్టేసుకుందాం. ఇంకా ఏ మసాలా పొడులు వేయక్కర్లేదండి, చాలా బాగుంటుంది. మీరు ఎల్లిపాయలు, అల్లం వెల్లిపాయలు, జీలకర్ర పొడి, ధనియాల పొడి ఏం వేయకపోయినా పర్వాలేదు. టమాటాలు రేటు ఉన్నప్పుడే టేస్ట్ ఉంటాయి. పాప రైతులకి ఏం చేస్తారండి, పండట్లేదు, వర్షాలు ఎట్లా పడుతున్నాయో ఏమో పాపం. అందుకని లేకపోతే సడన్గా ఎందుకు రేట్లు పెరుగుతాయి మనం కూడా అర్థం చేసుకోవాలి. అన్ని చోట్ల అట్లనే ఉన్నాయంటండి, ఒక్క చోట అని కాదు. మూత పెట్టేద్దాం 2 మినిట్స్. ఇంకంతే అండి, చాలు. ఆల్రెడీ టమాటా ఉడికిపోయింది, మరీ ఎక్కువ ఉడికించద్దు. ఇంకా ఎక్కువ ఉడికిస్తే మాడిపోయినట్టుగా ఒకలాగా ఉంటుంది అనమాట. ఇలా సరిపోతుంది, ఓకేనా. కావాలంటే ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోవచ్చు మీకు కావాలనుకుంటే, బట్ అవసరమే లేదు. ఇంకా ఇలా చేసుకున్నా చాలు. రైస్లోకి అయితే ఇలా బాగుంటుంది. మీరు కావాలంటే చపాతీలో కూడా తినచ్చు అనుకోండి. ఓకేనండి, thank you so much అండి. దయచేసి అందరూ జాగ్రత్తగా ఉండండి. నమ్మి ఎవరిని ఇంట్లోకి రానిచ్చే ముందు బీరువా తాలూకులు వేసుకోండి. ఎవరైనా సరే మొహమాటం లేకుండా ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండండి. Thank you, నమస్తే.